దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములు అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో సోదరులు సోదరీలు రాఖీ పండుగను జరిపించుకున్నటువంటి ఆ పండుగను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దాని వెనుకున్నటువంటి పరమార్థం ఏమిటంటే, సోదరులు సోదరులకు అండగా నిలబడాలని, వారికి రక్షకులుగా ఉండాలని ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో ఇతివృత్తాలను ఆధారం చేసుకుని ఒక మంచి సాంప్రదాయాన్ని జరిగిస్తూ ఉంటారు. అయినా ఈ దినాలలో ఇంకా ఈ సోదరుల మీద భయంకరమైనటువంటి దాడులు జరగడం మనం చూస్తూ ఉన్నాం. సోదరుల మధ్య సోదరీల మధ్య ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు ఉండడం చాలా మంచిది. కానీ ఆ ఆప్యాయతలు అభిమానాలు మనల్ని ఎవరిని కూడా కాపాడలేవు. మరొకటి, ఈ సోదరులు సోదరీల మధ్య ఈ ప్రేమలు అభిమానాలు ఇవన్నీ కూడా ఎంతకాలం ఉంటాయో కూడా మనం చెప్పలేం. అయితే క్రైస్తవ బిడ్డలుగా దేవుడు మనకిచ్చే గొప్ప ధైర్యం ఏమిటంటే, సదాకాలము మీకు నేను తోడుగా ఉంటాను, మరణం వరకు మిమ్మల్ని నడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కీర్తన గ్రంథం నలభై ఎనిమిదో కీర్తన పద్నాలుగో వచనంలో మనం చూస్తున్నాం కదా, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. దేవుని బిడ్డలమైనటువంటి మన అందరికీ కూడా దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానం. అయితే మనము కూడా ఆయనతో నిబంధన చేసుకోవాలి. ఆ రక్షక బంధాన్ని దేవునితో మనం కలిగి ఉండాలి. రూతు గ్రంథము మొదటి అధ్యాయము పదహారు వచనం, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని రూతు వాగ్దానం చేసుకుంది, తీర్మానం చేసుకుంది, నిబంధన చేసుకుంది. ఏ దేవుని గురించి అయితే వాగ్దానం చేసుకుందో, తీర్మానం చేసుకుందో ఆ దేవుడు రూతును అద్భుతమైన రీతిగా ఆశీర్వదించి, కాచి కాపాడి, నడిపించి, సహాయం చేసి, భయంకరమైన పరిస్థితులన్నిటి నుండి విడిపించి ఉన్నతమైన స్థితిలో ఉంచారు. నీవు నేను కూడా దేవునితో వాగ్దానం చేసుకుందాం, మనుషులతో కాదు. మనుషులు ప్రేమలు వద్దని చెప్పడం లేదు, కానీ దేవునితో వాగ్దానం చేసుకోగలిగితే దేవుడు సదాకాలం మనతో ఉంటారు, మరణం వరకు కూడా మనల్ని నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీకు వందనాలు, గొప్ప దేవుడా నీకు వందనాలు, వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు. నీతో వాగ్దానం చేసుకునే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.